AV NEWS కి స్వాగతం. పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి పాలకుర్తి నియోజకవర్గ తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శనివారం కళ్యాణలక్ష్మి మరియు షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్లను ఎమ్మెల్యే యశస్విని రెడ్డి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ సబండ వర్గాల ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని తెలుపుతూ సంక్షేమ పథకాల విషయంలో పార్టీలకు అతీతంగా లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయడం జరిగిందని పేర్కొంటూ భవిష్యత్తులో కూడా పార్టీలకు అతీతంగానే సంక్షేమ ఫలాలు ప్రజలందరికీ అందే విధంగా కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
హస్బెండ్ రాజు రా- రాగన్నగూడెం, డాక్టర్ ఆఫ్ రాజు రాగన్నగూడెం, రాగన్నగూడెం వచ్చిర్రా? పిలవగానే వచ్చి లబ్ధిదారులతో పాటు చెక్కించుకుంటా గ్రామ పార్టీ అధ్యక్షుడు కూడా ఫోటో దిగవలసిందిగా కోరుకుంటున్నాను. మేడం అవునా మేడం, అక్కడ కృష్ణారెడ్డి, గోవర్ధన్ రెడ్డి అన్న,
మీ గ్రామ పార్టీ అధ్యక్షులు మీ వాళ్ళ లబ్ధిదారులతో రండి, ఇక్కడ ఉండండి. మీకు ఆల్రెడీ నిన్ననే మన ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది కదా, గ్రామ పార్టీ అధ్యక్షులు.
ఉపేంద్ర హస్బెండ్ యాదగిరి సన్నూరు, ఎల్లన్న
సన్నూరు అధ్యక్షుడు.
గ్రామ పార్టీ.
ఇంకా ఇక్కడ ఈరోజు మనం మొత్తం నలభై తొమ్మిది లక్షల నాలుగు వేల రూపాయల చెక్కుల పంపిణీలు చేస్తున్నాం అన్ని మండలాలు కలిపి. మరి ఇందాక మనోళ్ళు చెప్పిండ్రు, మరి వాళ్ళు చెప్పిందే మళ్ళా మళ్ళా నేను కూడా చెప్తే విని విని మీకు కూడా నిద్ర వస్తుంది ఇక్కడనే. ఈ చెక్కులన్నీ కూడా ఏ పార్టీ అన్నది చూడకుండా ఇద్దామన్నది ఎప్పుడైనా మేము నిర్ణయించుకున్నాం. ఇదే కాదు, ఏ ప్రభుత్వ పథకాలైనా కానీ ఎవరే పార్టీ అన్నది మనకు అనవసరం. అవతల ఉన్నది బీఆర్ఎస్ పార్టీనా, కాంగ్రెస్ పార్టీనా, బీజేపీ పార్టీనా అని కాదు. అక్కడున్న వ్యక్తికి ఏం అవసరం ఉంది, నిజంగా వాళ్ళకి అవసరం ఉందా వాళ్ళకి అన్నది ఒక్కటే చూస్తాము. వాళ్ళకి అర్హత ఉంటే చాలు, అవి పొందడానికి వాళ్ళకి అర్హత ఉంటే చాలు, అంతేగాని వాళ్ళు ఏ పార్టీలో ఉండరు అన్నది మనకు అనవసరము. ఇప్పుడు ఎవరో ఏదో చేసిండ్రని వాళ్ళని చూసి మనం చేయాల్సిన అవసరం లేదు. ఇందాక చెప్తుండ్రు మనోళ్ళు, చెక్కులు కూడా ఇంట్లో దాచిపెట్టుకుండ్రట, ఏం చేసుకుంటారు? ఇస్తే వాళ్ళ సొమ్ము ఏమైనా పోతుందా? వచ్చిన చెక్కులు ఆరోగ్యం కోసమే కదా అవి పెట్టుకున్నవి. ఆ చెక్కులు కూడా దాచిపెట్టుకుండ్రంటే ఇంకా ఎట్లా పరిపాలించిండ్రు అన్నది ఇంకా మళ్ళీ చెప్పనవసరం లేదు, అవన్నీ అయిపోయినాయి. మరి మేము మటుకు అట్లా చేయము. ఎప్పుడైనా నా దగ్గరికి ఏ కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినా కానీ అవి చూడకుండా ఎవరు వచ్చిండ్రా అన్నది చూడకుండా తప్పనిసరిగా వాళ్ళకి సంతకం చేసి ఇస్తున్నా. అదే కాదు, సీఎంఆర్ఎఫ్ అయినా ఏవైనా కానీ మా వాళ్ళైనా ఎవరైనా ఎవరు వచ్చినా కానీ అన్నీ కూడా తీసుకొని అంతే జాగ్రత్తగా పెట్టి మళ్ళీ వాటిని ఫాలో అప్ చేసి అవి మళ్ళీ వాళ్ళు వస్తే కూడా అంతే మంచిగా సమాధానం చెప్పి వాళ్ళకి ఆ పని అయ్యేటట్టు చూస్తున్నాము. మరి మొదటి నుంచి నేనైనా మా అత్తమ్మైనా ఒకటే మాట, మనం కాన్స్టిట్యున్సీలో ఇంతకుముందు ఏమైంది అన్నది అనవసరము. ఇప్పుడు మటుకు ప్రతి ఒక్క అర్హులైన వాళ్ళకి, పేదవాళ్ళకి న్యాయం జరగాలి, అన్ని ప్రభుత్వ పథకాలు అందాలి అన్న విధంగానే మా ప్రయత్నం కూడా ఎప్పుడు కూడా ఉంటుంది. మరి మీ అందరికీ తెలుసు, నేను చెప్ ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పిన, మరి ఇక్కడ అన్న వదిలేసుకొని వచ్చినామంటే దానికి మీ అందరినీ చూసే వదిలేసుకోవడం జరిగింది. లేకపోతే మా అత్తమ్మకి రానప్పుడే తను వెళ్ళిపోయేది. తను వెళ్ళిపోకుండా అన్నీ వదిలేసి మరి ఇక్కడికి వచ్చిందంటే ఇక్కడున్న కార్యకర్తలైనా ప్రజలైనా ఇబ్బంది పడద్దు, నేను వచ్చిన వచ్చి మళ్ళా వెనక్కి పోతే నాకు బాగానే ఉంటుంది, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అనుభవిస్తారు, వాళ్ళని ఇబ్బంది పెడతారని చెప్పి నన్ను తీసుకురావడం జరిగింది. మరి మీరు అందరు కూడా నన్ను అంతే మంచిగా ఆదరించిండ్రు, మీ బిడ్డ లెక్క అనుకున్నారు. ఉత్తగా ఏదో అనడం కాదు, నిజంగా కూడా మీరు అందరు కూడా మీ బిడ్డ లెక్కనే భావించిండ్రు. కానీ ఈ మధ్య కొన్ని కొన్ని చూస్తుంటే మంచిగా అనిపించట్లేదు. మీరు అందరూ అని అంటలేను, కాకపోతే.